కాల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకై దేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో ఈ రోజంతయు ఈ దినమంతయు దేవుడు మన నిన్ను నన్ను కాచి కాపాడి ఈ రాత్రికాల సమయమందు ఆయన పాదాల చెంత చేరి ఈ విధముగా ప్రార్థించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో మన మధ్యలో అనేకమైనటువంటి ప్రార్థన అంశములు కొరకు రోజు ఎలా ప్రార్థన చేస్తూ ఉంటున్నామో ఈరోజు కూడా అలాగే ప్రార్థన చేస్తూ ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనతో ఏదైతే మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడో ఆ యొక్క మాటలను విని ఈ యొక్క లైవ్ను ముగించుకుందాం. కాబట్టి ప్రార్థన చేత ఈ లైవ్ను స్టార్ట్ చేసుకుందాం. దీనిని వీక్షిస్తున్న ప్రతి వారు దేవుని సన్నిధిలో నడిపింపబడలాగున ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తవైనటువంటి మా గొప్ప దేవ తండ్రి, రాత్రికాల సమయమందు నీ సన్నిధిలో ఈ విధముగా అనేకమైనటువంటి విషయములను గూర్చి ప్రభా ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటుండగా యేసు రాజా, మీరు మాతో నాతో ఉండి నీ రాజ్యములో ప్రభా నిరవరమైనటువంటి నీ రాజ్యము కొరకు మేము అనేకమైనటువంటి ప్రార్థన అంశములు చేస్తూ ఉంటుండగా జీవము కలిగిన తండ్రి, నీవే తగిన కాలమందు మీరు జవాబును దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి దేవానికి వందనాలు. నిన్న నేడు మీరు ఏకరీతిగా ఉంటూ ప్రభా నిరవరమైనటువంటి నీ రాజ్యములో ప్రభా చేరడానికి తండ్రి నీ బిడ్డలు ఎంతమంది ఆశపడుతూ ఉంటుండగా యేసు రాజే రాత్రికాల సమయమందు మీరే కాచి కాపాడి భద్రపరచి నీ రాజ్యములో స్థిరులుగా నిలబడగల కృప అట్టి ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. యేసు రాజా, నీ కృప ద్వారా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించండి ప్రభువ. అయా తగిన కాలమందు మీరు జవాబు దయచేయగల దేవుడవు నీవై ఉంటున్నావు తండ్రి. అయా ప్రభా, ఈ సమయంలో అనేకమైనటువంటి విషయములను గూర్చి తండ్రి మేము ప్రార్థించడానికి నీ పాదాల చెంత చేరిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకొని నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యన నేను ఉంటానని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుందయ్యా తండ్రి. నిజముగా మా హృదయాంతరంగములో నుంచి నీకు మొర పెడతా ఉంటుండగా యేసు రాజా, నీవే కార్యములను దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యములను మా ఎడల మీరు జరిగించువాడా, మీకు స్తోత్రములు. నిరవరమైనటువంటి నీ రాజ్యములో నశించిపోతున్న వారు ఎంతో మంది ఉంటున్నారయ్యా. నీ సన్నిధిని అనుభవించక ప్రభువ అయా నీ యొక్క లోకమనే బంధకములో పాపములో కూరుకుపోతున్న వారు ఉంటుండగా యేసురా దయగలిగిన హస్తములకి ప్రభు.
అప్పచెప్తా ఉంటున్నా. నిజముగా ప్రభా నీ బిడ్డ మాటను విననోళ్ళని జనాంగముగా ఉంటా ఉంటుండగా యేసయ్య మైనటువంటి వారిలో ఉంటూ ఉంటుందని అనేకులు గ్రహించిన కూడా ప్రభు వారి జీవితం మార్చుకోలేకపోతా ఉంటున్నారయ్యా, పోతా ఉంటున్నారయ్యా. వారి హృదయాలను ప్రభ నీకు అప్ప స్థితిలో ఇంకా ఎన్నో ఘోర ఎన్నో ఘోర నశించదు కనుక నీ రాజ్యములో ప్రతి వారు నివాసము చేయగల కృప అట్టి ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను దేవా. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. జీవము కలిగిన తండ్రి, నీ రాజ్యములు ప్రభ మీరములుగా నిలబడాలి. నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రభ ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రభ ప్రత్యేకంగా జక్కయ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభ బ్రదరు చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి యేసయ్య నీ సన్నిధిలో ప్రభు అంటూ ఉద్యోగము కొరకు ఎంతో చూస్తూ ఉంటుండగా యేసురాజు తండ్రి నీ కృపలో ప్రభ ఎన్నో ఉత్తీర్ణమైనటువంటి చదువులు చదివినప్పటికీ కూడా యేసయ్య ఉద్యోగం రాలేని స్థితిలో ఉంటుండగా యేసురాజు నీవే నీ కృప కలిగిన దయ కలిగిన హస్తములకి ఆ బిడ్డను అప్పచెప్తా ఉంటున్నా. దయచేసి ప్రభు నీ కృపలో ఉద్యోగాన్ని మీరు అనుగ్రహించి ప్రభు వివాహము కొరకు కూడా ఎదురు చూస్తూ ఉంటుండగా యేసురాజా నీ కృపలో జ్ఞాపకం చే చక్కటి జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీని అయా బిడకు ఏర్పాటు చేసి ప్రభు ఇరువురు నీ సన్నిధిలో నివాసము చేయగల కృప అటు ధన్యతను మీరే అనుగ్రహించి ఆ కోర్టు విషయంలో మీరు కొట్టివేసి అప్పుల సమస్యల నుంచి మీరు విడిపించి ప్రభు నీ రాజ్యములో స్థిరముగా నిలబడగల కృపను మీరు దయచండి. సంధ్య సిస్టర్ని ప్రభా, సందన సిస్టర్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా. నీ కృపలో ప్రభా వారిని కూడా మీరు దయచేసి జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన ప్రతి అవసరత నక్కరను ప్రభా వారి కూతుళ్ళు ప్రభా ఆయా పదవ తరగతి చదువుతూ ఉంటుండగా చక్కటి ఉత్తీర్ణతను పొందుకోవాలి. ఈ లోకమనే పాపములో మాయలో పడిపోకున్నట్లు తండ్రి బిడల చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృప కాపుదలను మీరు దయచేయమని అడుగుతా ఉన్నారు. యేసయ్యా నిజముగా సాతానుడు యవ్వనులపై తండ్రి పాపపు ఊబిలో పాపపు బంధకాల్లో పడిపోకుండానట్లు దేవా నీ దయ కృప నీ కనికరమును మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నామయ్యా. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా దానియేలు బ్రదర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ లివర్ ప్రభా ప్రాబ్లం నుంచి, జాండీస్ నుంచి మీరు విడిపించి తన కుటుంబముతో సహా తను అయా నీ సన్నిధిలో అయా జీవించగల కృపను మీరు దయచేయండి ప్రభా. కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. గర్భఫలము లేని వారికి గర్భద్వారాలను మీరు తెరవండి. నీ రాజ్యములో ప్రభ నిరవరమైనటువంటి నీ రాజ్యము కొరకు ప్రయాసపడగల కృప అట్టి ధన్యతను మీరు దయచేసి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకోమని అడుగుతా ఉంటున్నామయ్యా. ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్న వారు, కుటుంబాలలో ప్రభ పోషించుకోలేని స్థితిలో, అయ్యా తినడానికి తిండి లేని స్థితిలో, వేసుకోవడానికి దుస్తులు లేని స్థితిలో కూడా నీ బిడ్డలు జీవిస్తూ ఉంటుండగా యేసు రాజా వారందరినీ ప్రభా బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అంటావు ప్రభా. అయా బీదల పట్ల నీ కనికరమును చూపించే కృపను మీరు దయచేయండి. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించగల కృప అట్టి ధన్యతను మీరే అనుగ్రహించి అయా నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను దేవా. మీకు వందనాలు అయా. సహాయమును మీరు దయచేయండి. కృప కలిగిన మాటల చేతన ప్రభ అనేకమైనటువంటి ప్రభ అయా నీ సన్నిధిలో ప్రార్థించగల కృపను మీరు దయచేయండి. నీ రాజ్యములో ప్రభ ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకానొక దినమున ప్రభ ప్రతి నాలుక నన్ను స్తుతించును, అయా ప్రతి మోకాలు నీ ఎదుట వంగుతుంది అన్న అయా ఉద్దేశము చేత ప్రభ అయా మేము నీ అందు విశ్వాసము కలిగి జీవిస్తూ ఉంటుండగా యేసయ్యా నీ కృపను దయచేయండి ప్రభ. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అద్భుతమైన కార్యములను ప్రభ మీరే దయచేసుకుంటున్నాం. అదే ప్రభా రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయాలని నీ కృపలో ప్రభ అయా ఈ యొక్క రాజదేశములను ఏలుతున్న ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అయా న్యాయముగా పరిపాలనను కొనసాగించే వారిగా ఉండడానికి తండ్రి నీ కృప నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. బలమైనటువంటి కార్యములను చేయు మా దేవానికి స్తోత్రములు. నీవే అద్భుతమైనటువంటి కార్యములను నీ బిడల ఎడల మీరు జరిగించే దేవుడవ తండ్రి. నిన్ను నమ్మిన వారికి ఏ రోజు మీరు విడిచిపెట్టలేని దేవుడవయ్యా. విశ్వాసమునికి కర్తవైనటువంటి నిన్ను వెంబడిస్తూ ఉంటుండగా అద్భుతమైనటువంటి కార్యములను ప్రతి వారి జీవితంలో మీరు అనుగ్రహించే దేవానికి స్తోత్రములు తండ్రి. నిజముగా మొరపెట్టువానికి దేవా మీరు సమీపముగా ఉండే దేవుడు. మా హృదయాంతరంగములో నుండి ప్రభా మేము మోకరిస్తూ ఉంటుండగా యేసురాజ అయా మీరు హృదయాంతరంగములను చూసే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక విరిగి నలిగిన హృదయము చేత నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటుండగా బలమైనటువంటి దుర్గమ నీవే కార్యములను చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నామయ్యా. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
ఘనమైనటువంటి కార్యములు చేయువారా నీకు వందనాలు. నీ కృపలో ప్రభా భరత్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. నీ కృపలో ప్రభా వారు అయ్యా నీ సన్నిధిలో బలముగా ఉండడానికి నీ కృపను చూపించండి దేవా. నీ తన చుట్టూ తన కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. అయ్యా అంత్య దినాల ప్రభ బలముగా ప్రభ అయ్యా సేవకులను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. అబద్ధ బోధకులు బయలువెళ్ళును అంటున్నావు. ఎంతో మంది ప్రభ అయ్యా నీ సన్నిధిలో పిలుపు లేకుండా, ప్రార్థన జీవితాలు లేకుండా, వాక్యము పైన అయా పట్టు లేకుండా ప్రభ అనేకులు లోకములోకి వెళ్ళి ప్రభ అబద్ధ బోధను ప్రకటిస్తూ ఉంటుండగా అయా క్రియలు లేకుండా ప్రభ అయా వారు జీవించలేకుండానే అనేకమైనటువంటి వారి వారు కూడా ఉంటున్నారయ్యా. దయచేసి ప్రభా వారికి రెండంతల శిక్షను మీరు దయచేసే దేవుడు కనుక ప్రభా నీ కృపలో తండ్రి ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఏ ఒక్కరికి ప్రభా మీరు నిర్నిమిత్తముగా శిక్షించే దేవుడు కాదు కనుక యేసయ్య వారి వారి క్రియలను బట్టే నీకు ప్రతిఫలాన్ని అనుగ్రహించే దేవుడవై ఉంటున్నావు. నీ సన్నిధి అంటే భయము వణుకు కలిగి జీవించాలి ప్రభా. అయా నీ మందిరానికి వచ్చినప్పుడు అయా నీ సన్నిధిలో వాళ్ళు కనబడినప్పుడు ప్రభా వారి ప్రవర్తన అంతటిని ప్రభా అయా జాగ్రత్తగా చూసుకునే కృప అట్టి ధన్యతను ప్రభు మీరే దయచేయమని అడుగుతా ఉంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి మా గొప్ప దేవ నీకు వందనాలు. నీవే రాత్రికాల సమయమందు ప్రభా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి దేవా తగిన కాలమందు మీరు జవాబును దయచేసే దేవుడవని నమ్ముతూ విశ్వసిస్తూ తండ్రి నీ కృపలో ఈ రాత్రికాల సమయంలో ప్రభా సహోదరులమందరం కలిసి విధంగా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయడానికి ఉంటున్నాము కనుక ఈ సమయంలో దేవుడు మనతో ఏదైతే మాట్లాడాలని ఆశపడతా ఉంటున్నాడో ఆ యొక్క వాక్యాన్ని మనం చూసుకుందాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే, అయ్యో అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి అగు యెహోవాను నేను కన్నులార చూచి తిననుకొంటిని. ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే యెషయా గారు మాట్లాడుతూ ఉంటున్నాడు. అక్కడ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవే దూతల చేత కొనియాడబడుతున్న దేవుని మహిమ ప్రభావములను యెషయా గారు ఆరాధిస్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క గొప్ప స్వరము, గొప్ప మహిమ, గొప్ప వెలుగు అక్కడ ప్రకాశింప చేసినప్పుడు ఆయన ఆత్మతో నిండి ఒక మాట పలుకుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను, నేను అపవిత్రమైనటువంటి మనుషుల మధ్యలో జీవించుచున్నాను, నన్ను రక్షించు, నన్ను వాడుకో ప్రభువా అన్నట్టుగా, నన్ను నీ సేవలో బలముగా నిలబెట్టండి అన్నట్టుగా దేవుడు యెషయా గారు దేవునితో మాట్లాడుతున్నట్టుగా తన పాపపు జీవితాన్ని ఒప్పింప చేసుకున్నట్టుగా తను మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా నేటి దినాల్లో మనం చూస్తున్నట్లయితే సేవకుల్లో అయినను ప్లస్ పరిచారకులైనను విశ్వాసుల్లో అయినను చూస్తే నిజముగా వారి జీవితాలను ప్రార్థనలో గడపలేని స్థితి. ఒకవేళ ఆరాధనలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ యెషయా గారు ఒప్పుకున్నట్టుగా వారి జీవితాలను ఒప్పుకొని ఒప్పుకోరండి. ఎందుకంటే వారు ఒప్పుకున్నప్పుడు వారి జీవిత విధానాన్ని వారు అద్భుతముగా దేవుడు మార్చగలడు. కాబట్టి ఆ యొక్క జీవిత విధానము మారకనే వాళ్ళు సరైనటువంటి మార్గములో సేవ అయినను సరిగా దేవుని సన్నిధిలో నిలబడలేని స్థితిలో, నివాసము చేయలేని స్థితిలో దేవుడు వాడుకోగలుగుతాడు. కాబట్టి నిజముగా నేను అపవిత్రమైనటువంటి పెదవుల గలవాడను అని అక్కడ దేవుని మహిమతో నిండబడిన సెరాపుల మధ్యలో, కెరూబుల మధ్యలో అక్కడ యెషయా గారు తన పాపపు జీవితాన్ని ఒప్పుకున్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి నేటి దినాల్లో యెషయా గారు అంత ప్రవక్త అయినప్పటికీ, దేవుని సన్నిధిలో జీవించినప్పటికీ కూడా తను నేను పాపపు జీవితాన్ని కలిగి ఉన్నవాడను అని ఉన్నారో అదే విధముగా నీ జీవితము కూడా పాపముతో నిండిపోయింది, ఎన్నో అక్రమముల చేత నిండిపోయింది, అబద్ధముల చేత నిండిపోయింది, దొంగ స్వభావము కలిగిన జీవితము నీది, దొంగ దృష్టి కలిగిన స్వభావము నీది. కాబట్టి దేవుని సన్నిధిలో ఆ యొక్క వాటన్నిటిని నీవు ఒప్పుకోవాలి. ఆ యొక్క దొంగ స్వభావమును, దొంగ బుద్ధిని నువ్వు పెట్టుకొని దేవుని రాజ్యములను అడుగు పెట్టనే పెట్టలేవు. ఈ లోకంలో చూస్తే ఈ లోకంలో ఉన్న వాటి వైపుకు చూస్తూ లోకంలో ఉన్న సంతోషము, కొద్ది కాల సంతోషము కొరకు వాటి కొరకు ఎంతోమంది వాటిని ప్రయాసపడుతున్న వారిని చూస్తూ ఉంటున్నారు. వాటి కొరకు కుళ్ళులు, కుతంత్రాలు అక్రమంగా ఎన్నో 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 చేస్తూ ఉంటున్నాడు ఉంటున్నారు జనులు కదా. దేవుడు అలాంటి వారిని బట్టి మాట్లాడుతూ ఉంటున్నారు. మొదటిగా నీ యొక్క హృదయాన్ని మార్చుకో, అందులో ఉంటున్న ఆ యొక్క విషపు బీజమును నువ్వు తీసివేయి, ఆ పాపపు తలంపులను నువ్వు తీసివేయి. నువ్వేదైతే చూస్తావో నీ మనసు అది చేయాలన్న ఆశ కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సొలొమోను భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు, ఈ లోకంలో ఉన్నదంతయు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. కాబట్టి ఈ లోకంలో ఉన్నదంతయు వ్యర్థము. ఏదో ఒక రోజు నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు, ఈ లోకంలో నువ్వు మరణించినప్పుడు నువ్వు ఎక్కడికి వెళుతావో అన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి.
కొందరు మాట్లాడతారు, ఈ లోకంలో ఉన్నంత కాలము ఎంజాయ్ చేస్తూ బ్రతకాలి, తర్వాత మన జీవితము ఎక్కడికి వెళ్ళినా మనకు పర్వాలేదు అన్నట్టుగా జీవి జీవిస్తా మూర్ఖపు బుద్ధి కలిగి జీవించేవారు ఎంతోమంది ఉంటారు. అలాంటి మూర్ఖ స్వభావముల కొరకే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఇంకొక లోకం ఉంటుంది, అదే పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళాలంటే ఈ లోకములో నువ్వు ఎంతగా విడిచిపెట్టుకోవాలి అంతగా విడిచిపెట్టుకోవాలి. ఈ కొద్ది కాల సంతోషము కొరకు ఎంతోమంది ప్రయాస పడుతూ ఉంటున్నా ఉంటున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ యొక్క హృదయాన్ని నువ్వు దేవుడికి అప్పగించినట్లయితే, ఆ యొక్క పాపపు జీవితాన్ని దేవుడికి అప్పగించినట్లయితే, ఆ పాపపు జీవితాన్ని సరిచేయగల దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టడానికి లోకముకు వచ్చినాడు. కాబట్టి నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టిన ఆ యేసయ్య ప్రేమను, ఆ విలువను మర్చిపోయి ఎవరెవరికో విలువనిస్తారండి. విలువలేని మనుషులకు విలువనిస్తూ వారి కొరకు సమయాన్ని వ్యర్థపరుస్తూ వారి కొరకు ఎన్నో ఎన్నో వ్యర్థమైనటువంటి ఆలోచనల చేత, తలంపుల చేత మనుషులు జీవిస్తూ ఉంటున్నారు. కానీ దేవుడు ఆ విధముగా ఒక వ్యక్తి కొరకు మాట్లాడనే లేదు. ఎందుకంటే నాతో సహవాసము చేసిన వానిని నేను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టగలను అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. కాబట్టి నిన్ను కనిన నీ తండ్రి మాట్లాడతారు, నా బిడ్డ ఒకనొక రోజు ఒక స్థానంలో నిలబడాలి, ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఒక ఉన్నతమైనటువంటి పోస్టులో నిలబడాలి, మంచి ఉద్యోగము చేస్తూ నన్ను నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలని నిన్ను చదివించిన నీ తండ్రికి ఎంతో గొప్ప ఆలోచన ఉంటుంది. కానీ తండ్రి మాటను పక్కన పెట్టి కుమారులు ఏం చేస్తారంటే వారి ఇష్టానుసారంగా జీవిస్తూ వారు వ్యర్థమైనటువంటి వాటికి పరుగులు తీస్తూ తండ్రి మాటలను తల్లి మాటలను ధిక్కరిస్తున్న వారిని మనము ఈ లోకంలో కొక్కోళ్ళలుగా చూస్తూ ఉంటున్నాం. తండ్రి మాటకు విధేయత లేకుండా తల్లి మాటకు ప్రేమను చూపించలేని వారు ఎంతోమంది ఉంటున్నారు. వారు త్రాగుడుకు బానిసలై ఇష్టానుసారంగా వారికి వారే వారి శరీరాలను పాడు చేసుకుంటూ త్వరలోనే కొద్ది రోజుల సమయంలోనే మరణిస్తున్న వారిని కూడా మనము ఎంతో మందిని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వాళ్ళందరూ మన కళ్ళ ముందు ఉన్నప్పుడు కూడా మనము వారందరూ మన కళ్ళ ముందు సమస్తాన్ని చేస్తూ ఉంటున్నప్పుడు కూడా మన బ్రతుకులు ఇంకను మారలేకపోతూ ఉంటున్నాయంటే దేవుని సన్నిధిని మనము వెతకలేకపోతూ ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. యెషయా గారు, నేను అపవిత్రమైనటువంటి పెదవుల గలవాడను, నేను నిన్ను స్తుతించడానికైనను కూడా అర్హత లేదు అన్నట్టుగా మాట్లాడినప్పుడు దేవుడు ఆయన పెదవులను కాల్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నువ్వు కూడా అపవిత్రమైనటువంటి హృదయము చేత నింపబడి ఉన్నావేమో, అపవిత్రమైనటువంటి పెదవుల చేత నువ్వు నింపబడి ఉన్నావేమో, అపవిత్రమైన అన్నిటిని నీ కళ్ళ చేత చూస్తూ ఉంటున్నావేమో. ఈ సమయమందు దేవుడితోటి మాట్లాడుతూ ఉంటున్నాడు. వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టి నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ఒక నూతన సృష్టిగా, నూతన హృదయముగా దేవుడు నిన్ను మార్చి అనేకుల మధ్యలో నిన్ను ఒక తలగా ఉంచడానికి దేవుడు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు ఈ సమయమందు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన ప్రేమను, ఆయన ఔన్నత్యమును మీరు రుచి చూస్తేనే కానీ తెలియదు. కాబట్టి దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకంలో తన ప్రాణాన్ని అర్పించడానికి వచ్చినారు. ఆ యొక్క ప్రాణముకున్న విలువ ఆయన చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు నా కొరకు కార్చాడు. నిజముగా ఈ లోకంలో ఏ ఒక్కరు చేయలేని త్యాగాన్ని ఆయన చేశాడు. మరలా మరణపు ముళ్ళును మన కొరకు విరిచి ఉంటున్నాడు. ఆయన మరణించాడు, మరలా తిరిగి లేచాడు. నిన్ను నన్ను కూడా తీసుకువెళ్ళడానికి ఆయన నీ కొరకు నా కొరకు ఒక గొప్ప పట్టణాన్ని సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. ఆ పట్టణంలో చేరడానికి ఈ లోకంలో నువ్వు సిద్ధముగా ఉండాలి. ఈ సిద్ధపడే లోకములో ఎప్పుడు మరణిస్తావో తెలియని లోకంలో, ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని లోకంలో మనుషుల మధ్యలో మాటి మాటికి మార్చగల హృదయాల మధ్యలో మనము జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవునితో నీ సహవాసము కలిగి ఉంటే, దేవునితో నువ్వు బాండింగ్ ఏర్పరచుకొని ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను ఏ విధముగా నడిపించాలో, ఏ విధముగా పోషించాలో, ఏ విధముగా నిన్ను అద్దరికి చేర్చాలో ఆయనకు నిన్ను పుట్టించిన దేవుడు కనుక ఖచ్చితంగా ఆయనకు తెలుసు. కాబట్టి దేవుని మాట తెలియచేస్తుంది, పిండముగా ఉండగానే నీ కన్నులు నన్ను చూసినవి అంటున్నాడు. నీ తల్లి అయినా మరుచున మరచును కానీ నేను నిన్ను మరవలేను అంటున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా! ఇంత చక్కగా ప్రేమించే దేవుడు మనకు ఉండగా ఈ లోకంలో వేటేటి వైపుకు పరుగులు తీస్తూ అశాశ్వత కాలమైనటువంటి వాటి కొరకు మనము జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి అలాంటి జీవిత విధానాన్ని మార్చుకొని దేవుని సన్నిధిలో మనము పరిపూర్ణమైనటువంటి భక్తిని కలిగి ఉన్నప్పుడు, పరిపూర్ణమైనటువంటి జీవిత విధానాన్ని మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు మన జీవితంలో చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఒక వ్యక్తి జీవితంలో సరైనటువంటి ఆశీర్వాదమునైనను సర్వ సరైనటువంటి కృప పొందుకోలేకపోతా ఉంటున్నారంటే నిజముగా వారి హృదయ స్థితి సరైనటువంటి మార్గములో లేదు అని గ్రహించుకోవాలి. ఎందుకంటే దేవుడు తన మనుషుల పైరూపాన్ని మాత్రము చూడడైనా దేవుడు హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు. నీ హృదయము ఎలా ఉంటుంది అన్న విషయమును కలిగి దేవుడు మాట్లాడతాడే కానీ నీ పైరూపాన్ని చూసి మాట్లాడడు. కాబట్టి దేవుడు నీ హృదయములో ఏముంది? కుళ్ళుతో నింపబడ్డావా? నువ్వు ఈర్ష అసూయ చేత నింపబడ్డావా? లేక పాపము చేత నింపబడ్డావా? అనేకులను చూసినప్పుడు నీ కళ్ళు మోహపు చూపుల చేత నింపబడుతున్నాయా? ఒక్కసారిగా నిన్ను నీవు గమనించుకోవాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ సమయమందు. ఆయన పెదవులు అపవిత్రమైనవి అంట. అపవిత్రమైనటువంటి పెదవులను కాల్చిన దేవుడు నీ యొక్క హృదయము అపవిత్రమైనటువంటి హృదయము చేత నింపబడి ఉన్న నీ యొక్క జీవితము దానిని నువ్వు తీసివేసినట్లయితే దేవుడు ఆ యొక్క అద్భుతమైనటువంటి కార్యములను నీకు చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి రాత్రికాల సమయమందు నువ్వు దేవుణ్ణి నమ్మాలి అంటే, దేవుని విశ్వసించాలి అంటే, దేవుని కార్యములను నువ్వు రుచి చూడాలంటే ఖచ్చితంగా నీ హృదయాన్ని దేవునికి అప్పగించాలి. నీ హృదయాన్ని ఎవరెవరికో అప్పగించుకుంటున్నావు, కానీ ఈ లోకములో మోసగించే మనుషులకు అప్పగించుకుంటున్నావు, కానీ ఏ క్షణము ఏం జరుగుతుందో తెలియని మనుషులకు అప్పగించుకుంటున్నావు. మనుషులు నీ ప్రాణం తీస్తారని తెలుసు కూడా వారికి అప్పగించుకుంటున్నావు. కానీ నీ కొరకు ప్రాణాన్ని ఇచ్చిన యేసయ్యకు నీ హృదయాన్ని అప్పచెప్పలేకపోతా ఉంటున్నావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రికాల సమయమందు నీతోనే సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఎవరెవరు కొన్ని హృదయాలను అప్పగించుకొని ఆ యొక్క హృదయం అంతయు పాపముతో నింపు నింపుకోవాల్సిన అవసరం నీకు లేదు. కానీ నువ్వు ఎప్పుడైతే నన్ను ప్రేమిస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తావో, దేవుని మాటలను నీ యొక్క హృదయంలో పెట్టుకుంటావో, నువ్వు అప్పుడు నీ జీవితంలో ఆత్మ ఫలాలను నువ్వు చూస్తావు. ఆత్మ ఫలాలు ఏమనగా నువ్వు ఎదుటి వారిని ప్రేమించే స్వభావం నీకు ఉంటుంది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఆశా నిగ్రహాన్ని కలిగి నీవు ఈ లోకంలో జీవించినప్పుడు దేవుడు అంత్య దినాల్లో ఒకానొక రోజు నిన్ను బలముగా అనేకుల మధ్యలో నిలవబెట్టుకొని అనేకుల మధ్యలో నిన్ను సాక్షిగా నిలబెట్టడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. కనుక ఈ రాత్రికాల సమయమందు నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము. పరిశుద్ధాత్మ దేవా, నీకు మహిమ కలుగును గాక. నిజముగా ప్రభా, నీ సన్నిధిలో అయా ఎంతో అపవిత్రమైనటువంటి జీవితాల చేత జీవిస్తున్న జనాంగము ప్రభువ ఎంతో మంది ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవ, మీరు ఆనాడు యెషయా పెదవులను కాల్చినట్టుగా వారి హృదయములను మీరు కాల్చి దేవ, నీ సన్నిధిలో యెషయా భక్తుని మీరు ఏ విధముగా వాడుకున్నారో తండ్రి, అదే విధముగా నీ బిడలైనటువంటి వారిని కూడా మీరు నిలవబెట్టుకొని నిత్యమైనటువంటి నీ రాజ్యములో స్థిరులుగా నిలబడగల కృప, అటు ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను దేవా. మీకు వందనాలు. ప్రత్యేకంగా సేవాలాల్ మహారాజు గారిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. తన చుట్టూ, తన కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను, కాపుదలను ఉంచండి ప్రభా. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి దేవా, అయ్యా నీవే సహాయమును దయచేసి వారు వారు ఏదైతే ఆశలు అయ్యా ఉంటున్నాయో ప్రభా, వారి చింత యావత్తు నీ పైన వేస్తూ అయ్యా ప్రతి ఆశను మీరు తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. హిందూ హిందూ మ్యాంగో గారిని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని నీ కృపలో తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను, కాపుదల నుంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాము తండ్రి. మీకు స్తోత్రం. సాయి కుమార్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి ప్రభా. గవర్నమెంట్ ఉద్యోగము కొరకు బిడ ప్రార్థన విజ్ఞాపనలు అడుగుతా ఉంటుండగా నీ కృప ద్వారా ప్రభా నీ మార్గములను మీరు తెరచి చక్కటి ఉద్యోగాన్ని మీరు దయచేసి తను కూడా నీ సన్నిధిలో జీవించాలన్న ఆశ తృష్ణ కలిగి జీవించడానికి నీ కృపను కనికరమును మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాం. యేసు రాజానికి వందనాలు. అయా సహాయమును మీరు దయచేసి నిత్యమైనటువంటి నీ కృపలో మీరే వాడుకొని ప్రభు నీ బలమైనటువంటి ప్రభువ అయా చక్కని అయా నీ రాజ్యములో చేరుటకు తండ్రి నీ కృప ద్వారానే సహాయమును మీరు అనుగ్రహించి అయా నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మదేవ నీకే మహిమ కలుగును గాక, నీకే అయా స్తుతి కలుగును గాక తండ్రి, నీకు వందనాలు. బాలాజీ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి తను కూడా తన కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి వారు కూడా ప్రభువ నీ రాజ్యములో స్థిరులుగా తండ్రి వారికి కావలసిన ప్రతి అవసరతల అక్కర్లన్నిటిని మీ నామములో తీసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. జీవము కలిగిన దేవా మీకు వందనాలు. నీవే సహాయమును మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. పరిశుద్ధాత్మ దేవ నీకే వందనాలు. నీ కృపలో ప్రభువ సహాయమును మీరు దయచేసి నీకు అంగీకారంగా నీ కృపను నీ కనికరమును మీరే చూపించి నీ రాజ్యములో స్థిరులుగా నిలబడగల కృప అట్టి ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. ఇంతవరకు దాకా చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించినారు, మీకు వందనాలు. చెప్పిన వాక్యము ద్వారా ప్రభా ప్రతి ఒక్కరు హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి. వినిన వాక్యము విడిచిపెట్టిన వారి వలె కాక వారి హృదయములు ఫలించబడాలి ప్రభా. అనేకులకు మాదిరికరమైనటువంటి జనాంగము వారు జీవించుటకు నీ కృపను కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి అయా మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ నీకే సహాయమును మీరు దయచేసి నీకు అంగీకారముగా జీవించగల కృపను అట్టి ధన్యతను ప్రభా మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ రాత్రికాల సమయం అందు ప్రభ మేము చేసిన సహోదరులము కలిసి ప్రభా అయా చక్కటి ప్రార్థన విజ్ఞాపనని సన్నిధిలో చేసి ఉంటున్నాం. ఇవన్నీ ప్రభ తగిన కాలమందు మీరు జవాబును దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the lord అందరికీ. దయచేసి ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన కూడా చేస్తున్నాం. మీ యొక్క కుటుంబాలు బాగుండాలని, అందరూ బాగుండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలన్నది ఆశ కనుక కాబట్టి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అంశంలో చెప్తే ఇంకా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాము కనుక దయచేసి ఈ యొక్క సహోదర ప్రేమ కలిగి ఈ యొక్క లైవ్ను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దయచేసి దేవుని పరిచర్యను మనము వెళ్ళలేము, కానీ దేవుని వాక్యము భూదిగంతముల వరకు వెళ్ళ వెళ్ళగలదు. కాబట్టి ప్రతి వారు దేవుని వాక్యాన్ని విని అందరూ ఒకేలాగా ఉంటారు అనుకోవడం తప్పు. కాబట్టి దేవుని ఉద్దేశముల చేత నడవబడుతున్న వారు కూడా కొంతమంది ఉంటారు. దానిని మీరు కూడా మీరు గ్రహించాలి. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. అలాగే ఉదయకాల సమయంలో కూడా ఉంటుంది. మీకు వీలైన ప్రతి వారు ఆ యొక్క ఉదయకాల సమయంలో వచ్చినప్పుడు మరలా ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి మన అందరము దేవుణ్ణి ప్రార్థించు వారమై ఉంటున్నాం. కాబట్టి అందరికీ ప్రైజ్ the lord, praise the lord అందరికీ.